శంకరుడు ఏం చెప్పిండంటే, ఓ గంగాదేవి, పార్వతి మాత్రము పురుగుల ముట్టని పుషం చేస్తున్నది, ఏ కప్పల ముట్టని ఉతకం చేస్తున్నది అని పోయింది. దానికి మాత్రము ఏ కుంటలో చూసినా, ఏ బొందలో చూసినా, బోకెలో చూసినా ఏమని కప్పలే ఉండాలి.
అని అందరూ ఉండాలి.
తుమ్మ పువ్వు మీద కానీ, తూటి పువ్వు మీద కానీ, ఏ పువ్వు మీద అయినా పురుగులే ఉండాలి అని చెప్పి రెండో భార్య అయిన గంగాదేవి చెప్పింది దుర్మార్గుడు.
ఏమిరా?
ఉన్నదంటే వనకని కోపం వస్తుంది.
అట్నే వస్తుంది నీకు.
ఎక్కువ అయింది.
దాని ఎక్కువ కదా మరి.
అయితే అప్పుడు గంగాదేవి ఏమని చూద్దాం మరి.
చూద్దాం, ఎట్లా ఎట్లా ఉంటుందో.
నాతా ప్రాణేశ్వర, నా అక్కనే కదా మరి.
నాతా ప్రాణేశ్వర, నా ఎక్కనే కదా మరి.
అట్లా అంటున్నావా?
అవును కదా.
ఏమ్రా?
నీకేమన్నా ఉన్నదా? నన్ను తీసుకొని వస్తుంది.
నీకేమైనా ఉన్నదా? ఆనాడు వేసుకుని వచ్చినప్పుడు రొయ్యల మీదనా, జిల్లల మీదనా, చేపల మీదనా అన్నది.
చేపల
ఆహా,
ఇక నా ఎక్క ఎట్లా అంటున్నావు నువ్వు?
అట్లా అంటున్నావా?
అప్పుడు మాత్రము పరమేశ్వరుడు ఏమన్నా అంటే ఇది నిజమైన మాట. ఈమె చేసుకుని వచ్చింది, ఈమె బెస్తామనంట.
అదే అదే అదే.
ముదిరాజులు అంటే వేరు, బెస్తామనంటే కొంచెం తక్కువ చేపలు పడతారు.
మాకు తెలియదు బామ్మ కదా.
అయితే నాకు తెలిసి చెప్తున్నా, నేను చెప్పిన శాతం చెప్తున్నా.
చెప్పాలి.
అయితే ముదిరాజులు అంటే ఎక్కువ, బెస్తవారంటే తక్కువ. ఈయన పరమేశ్వరుడు ఏం చేసిండంట, విషం అంటున్నాడు తల ఎందున. రెండో భార్య తీసుకుని వచ్చినప్పుడు అంట పార్వతి ఏమన్నదంట, ఓ చేపలు పట్టేదానా, రొయ్యలు పట్టేదానా, కప్పలు పట్టేదానా అని తిట్టిందంట.
నిన్న వచ్చి ఏంటంటే పొద్దు మీకు.
ఆమె ఆదర్శింది కానీ దుర్మార్గం ఏం చేసాడు, సిగ్గు లేదా ఆయన, కాలు తిట్టలేదా ఆయన. అవునా తా, నేను చెప్పిన మాట నిజమే. అబ్బా యాదొచ్చింది నాకు,
అవునా, నువ్వు చెప్పిన మాట నిజమే. ఇప్పుడు యాదికి వచ్చింది కదా, ఇక పగబడితే ఇక
నేను పగబడుతుంది. పట్టు
పట్టు.
అట్లా అంటున్నావా?
తూ లంగా.
ఏమ్రా?
మా ఊరంటే ఎక్కడ నిన్నంట, నిన్నంటే మళ్ళా యాచగరి.
ఇక్కడ పట్టుకొచ్చి అమ్మకొచ్చింది అది. ఆ లంగ సిరి తీసుకోమన్నావు.
ఈ విధముగా దుర్మార్గుడు శంకరుడు చూడు తనులారా, ఆ గంగాదేవి లేనిపోని చెప్పిండు. ఎక్కడ చూసినా పార్వతమ్మనంట ఎన్నో నదులు తిరుగుతుంది, ఎన్నో గంగ తిరుగుతుంది. పాపము ఎక్కడ చూసినా పురులే ఉన్నాయి పుషుల మీద. ఏ గంగ ఎక్కడ చూసినా, ఓ బొందలో చూసినా, ఏడ చూసినా అన్ని పురులే ఉన్నాయి. ఇక మళ్ళా అట్లున్నాయంటే దుర్మార్గుడు మళ్ళీ వదిలేవాడు గంగాదేవి. గంగాదేవి పో,
గంగాదేవి పో.
పోతానాత పోయేస్తున్నా.
పోతానా ఇక పోయేస్తా.
అందులో నడవండి.
కరెక్ట్ కరెక్ట్.
అదే అదే, మెల్ల మెల్ల నడవను.
పోతూనే ఉంది.
నడిచి అవతల
ఇది అడని.
అట్లనే పోయేసావయ్యా.
పోయేస్తున్నా.
ఇక ఆయన స్వాముల వారికి జయ గురుదేవా.
జై. కాపాడరా.
జయ గురుదేవా కాపాడరావా.
జయ గురుదేవా కాపాడరా.
మరువను భూమిలో.
కలుసెను మదిలో మరువను భూమిలో, కలుసెను మదిలో మరువను భూమిలో. జహానలవసమ మాతాకి.
ఈ విధముగా గంగాదేవి అయింది. ప్రతి ఒక్క గుడ్డ చెల్లెలరా మొత్తం చిన్న చిన్న కప్ప పిల్లలు ఎక్కడ చూసినా తూటి భూమి మీద తుమ్మ భూమి మీద మొత్తం పురుగుగా అనిచింది. ఆ పార్వతమ్మ లెంకుడు లెంకుంటా లెంకుంటా ఒక సముద్రంకి వచ్చిందట. వచ్చి ఏమని బాధపడుతుంటారు మరి?
ఆహా సేవగా,
అలా నాన్న నా భర్తకు నేను మాట ఇచ్చి
అలా నా భర్తకు నిన్ను మాట ఇచ్చేసినాను కదా,
5 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి.
ఇదేనావుతుంది ఇప్పటికి?
పురుగుల ముట్టలు పుష్యం దొరకకపోయా నీకు, కప్పలు ముట్టలు ఉతకం దొరకకపోయా.
కప్పలు ముట్టలు జనం దొరకప్ప.
ఏం చేస్తావు?
నీకైతే తెలివి ఉందా?
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
చెరుకు తీపి కన్నా కడుపు తీపి పెద్దంట.
ఆమోరి
కడుపు వండకపోయా అయ్యా మంచి గ్యాస్ లాంటి అర్థం తీసుకున్నాను.
మేము చేసుకున్నాం
చెరుకు తీపి కన్నా కడుపు తీపి పెద్దంట. ఆ తరుణ బుర్రన పంట వండదంట.
అవు
ఇంటోడ గుడ్డోడ పిల్ల ఉన్నాడంట. ఆమె సంతానం లేకపోయా పాపము. ఆ దుర్మాడే అట్లా చేసి
సేవగా అట్లాను సేవగా.
చూసినావా, ఆమె ఆయన దగ్గర తేలాడుతుంది.
మళ్ళా.
మరి ఎక్కడ తేలాడుతుంది? అప్పుడు మాత్రము ఆ పూర్వశంకరునే వేడుకుంటుందంట మళ్ళా.
జానలోహ మాతాకి జయ. శంకర స్వామి వరములు ఇయ్యవయ్యా. జయ శంకర స్వామి వరములు ఇయ్యవయ్యా. జయ శంకర స్వామి. పురగులు ముట్టానట్టే పుష్పములు కాలేవా. పురగులో ముట్టానట్టే. పుష్పములు కాలేవా. పురగులో ముట్టానట్టే. కాపాలో ముట్టానట్టే. కలికి నీరాజు కాలేదా. కాపాలో మోటానట్టే. కలికి నీరాజు కాలేదా. కాపాలో మోటానట్టే. కూటు బోలో కామందునా పుణ్యాత్మురాలను సామే. కోటు బోలో కామందునా.
పుణ్యాత్మురాలను తామే. ఓటో భూలోకమందున.
నన్ను ఆడిపోమందుకు కలుగుతావయ్యా.
నంది వానా దేవా, నన్ను కరుణాదురావయ్యా. నంది వానా దేవా, నన్ను కరుణాదురావయ్యా. నంది వానా దేవా. జానలోచమాతాకి. ఓ స్వామి శంకర దేవా, నేనేమి చేయి ఇప్పుడు ఇక్కడ? ఎక్కడ చూసినా కప్పలే ఉన్నాయి, ఎక్కడ చూసినా పురుగులే ఉన్నాయి, ఎక్కడ చూసినా కప్పలే ఉన్నాయి, ఎక్కడ చూసినా పురుగులే ఉన్నాయి. ఏ పువ్వు తెంపుదామన్నా పురుగులే ఉన్నాయి, ఏ ఏ పొక్కలకు పోయినా కప్పలే ఉన్నాయి, ఏ చెరువులకు పోయినా కప్పలే ఉన్నాయి.
పురుగులే ఉన్నాయి. అవు.
ఎక్కడ పోయినా కానీ నీళ్ళు దొరకలేవు, పువ్వులు దొరకలేవు.
అప్పుడు మాత్రము ఆ తల్లి పోయి 5 ఏళ్ళ దినమవుతుందంట. మొత్తం అరణ్యవాసం ఎక్కింది. తిరిగి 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 ఒళ్ళు కింద పడిపోయింది. అప్పుడు చెమ్మ చెట్టు కింద పడ్డది. ఆ ఈ కథ ఇక్కడ ఉండగా అక్కడ బోలశంకరుడు యోగ దృష్టి పెట్టి చూసిండు. చూసి పార్వతి పడ్డది. ఆహా, నవ్వుకుంటా ఏమంటుండు, ఆహా
ఆహా పార్వతి,
పార్వతి, నీళ్ళు మాత్రము నీకు దొరకకపోయాను
నీళ్ళు మాత్రం దొరకకపోయానా నీకు?
అని చెప్పి దుర్మార్గుడు నాగేంద్రుడు పిలిపిస్తున్నట.
ఏమైనా ఎందుకు లేవు.
ఏం చేస్తుర్రా?
నిజంగా పని చేస్తాను.
గమ్మతాడుతురా.
నిజంగానే.
ఇప్పుడు చేసుకో రా చేసేది.
ఏమో.
పాటలు పాడు. అది ఇక్కడ ఇచ్చేయి.